హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ముంగటికి వచ్చేసినాను. మీకైతే ఇప్పుడు నేను ఏం చెప్తానంటే, ఇప్పుడు లవ్ మ్యారేజ్కి ప్లస్ arrange marriage కి ఎలా ఉంటుందో నేను మీ ముంగట చెప్దామని నేనైతే మీ ముంగటికి వచ్చిన ఫ్రెండ్స్. ఇగో మనకేమో love marriage arrange marriage కంటే ప్లస్ మనకు arrange marriage చేసుకున్నాం అనుకో, నేను చెప్తాను. మ్యారేజ్ అయినప్పుడు దాని నెక్స్ట్ డేనే డిన్నర్ అవుతుంది కదండి. డిన్నర్కి పుట్టింటి వాళ్ళు సారా తీసుకొస్తారు. సారా సంథింగ్ అందరికీ తెలుసు కదా, అందులో కొత్త ఏముంది అని అనొచ్చేమో కానీ మీరు నేను ఏం చెప్తున్నా అంటే సారా తీసుకొస్తారు, ప్లస్ బడిబాసలు అన్ని, ఫ్రిడ్జి, కూలర్, సంథింగ్ సంథింగ్ అన్ని ఐటమ్స్ ఏమో ఉంటాయి, అవన్నీ తీసుకొని వస్తారు. ఆ అమ్మాయి ఫుల్ ఖుషి అయిపోతుంది. ఆ అమ్మాయి arrange marriage చేసుకున్న అమ్మాయి. ఈ love marriage చేసుకున్న అమ్మాయి ఎలా ఉంటదంటే, ఈ అమ్మాయికి ఎవడు తెచ్చి ఇయ్యడు, నేను ఉన్న వాస్తవం చెప్తున్నా, ఎవడు తెచ్చి ఇయ్యడు. ఇంకొకటి ఏంటంటే గిన్నెలు తినే తిన కష్టపడాలి, తను గిన్నెలు కొనాలి, తిని ఏం చేయాలి, వీళ్ళిద్దరు కష్టపడితేనే వాళ్ళ కడుపు నిండుతుంది. ఇప్పుడు arrange marriage చేసుకున్న వాళ్ళు ఎట్లుంటారంటే సంథింగ్ వాళ్ళు ఆ అబ్బాయిని చూసి చేసే చేస్తారు కానీ చూసి చేస్తారు కానీ మనం love marriage మనం ఇష్టపడి చేసుకుంటాం కదా, మనం ఇష్టపడి చేసుకున్నంత క్లారిఫై ఎవరికి ఉండదు కదా. అట్లా అని నేను అది చేస్తున్నా అని హలో అట్లా అని చెప్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు ఏమంటారు అంటే చా చాలా మంది love marriage చేసుకుంటున్నారు కానీ ఒకరి మీద ఒకరు కంపారిజన్ అనేది లేదు. వాళ్ళు ఎలా వెళ్తారు అంటే ఇద్దరు ఈక్వల్ ఇలా వెళ్తారు, ఈక్వల్. ఇప్పుడు అరేంజ్ మ్యారేజ్లో కూడా కొట్లాటలు అయితే అదైతే అరేంజ్ మ్యారేజ్లో ఏమైతాయి అంటే చాలా మంది ఇప్పుడు భర్త భార్య కొట్లాడుకున్నప్పుడు అదర్ అమ్మాయి వాళ్ళ తరపు మా పేరెంట్స్, అబ్బాయి వాళ్ళ తరపు పేరెంట్స్ వచ్చి వాళ్ళు ఇలా కాదు అలా, అలా కాదు ఇలా కాదు అని సర్దుబాటు చెప్పి వాళ్ళిద్దరిని ఇట్లా ఒక్కటి చేస్తారు. కానీ love marriage చేసుకున్న వాళ్ళకైతే ఇలా ఏమి చెప్పరు, ఏ ఉన్న వాస్తవం చెప్తున్నా, ఏం చెప్పరు. ఈ అమ్మాయి తరపు నుండి ఎవరు రారు, ఆ అబ్బాయి తరపు నుండి రారు. అలా వాళ్ళది అమ్మాయిది అమ్మాయిదేమో చిన్న బ్రెయిను, అమ్మాయిలకి అంత మెచ్యూరిటీ అంత కాదు కదా, అబ్బాయిలకు కొంచెం ఉంటది. కానీ ఈ అమ్మాయిలు ఏం చేస్తారంటే ప్లస్ అబ్బాయి చెప్పే మాటలు చాలా మంది వినరు వినరు. ఎందుకంటే ఈ అమ్మాయి ఏంటంటే నువ్వు ఎంత అంటే నువ్వు అంత, నువ్వెంత అంటే ఇట్లా ఇట్లా డుషుం డుషుం అవుతుంది. వీళ్ళ ఇద్దరి మధ్యలో కంపారిజన్ ఉండదు. ఇంకొకటి, ప్రేమించి పెళ్లి చేసుకో, నువ్వు వద్దంటలే, నేను ప్రేమించి పెళ్లి చేసుకో, కానీ అదర్ ఈ అబ్బాయి బయటికి వెళ్ళి కష్టపడి తెస్తున్నప్పుడు నువ్వు ఇంట్లో ఉన్న అమ్మాయి ఏం చేయాలి, మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళి ఇంటికి వస్తుండు కదా, తనే నేను రాగానే మంచిగా మంచిగా మాట్లాడే తనతో క్లోజ్. ఈ అమ్మాయిలు చాలా మంది అమ్మాయిలు ఏం చేస్తారంటే ఒక పెళ్ళైన త్రీ మంత్స్ వరకు ఏమనరు, భర్త చెప్పినట్టు వింటారు. తర్వాతకి ఏ చాలా మా బాయ్ ఫ్రెండ్ కదా, ఇక ఇవన్నీ ఇక బూతులు గలీజు ఇష్టం వచ్చిన <laughs> బూతులు తిడతారు. ఉన్న వాస్తవం చెప్తున్నా, నేను అబద్ధం ఏం చెప్తలేను. తర్వాత ఇలా ఉంటుంది కంపారిజన్. అలా అదే arrange marriage అమ్మాయిలు బూతులు తిట్టుకోరు, ఒకరినొకరు తిట్టుకోరు. ఒకవేళ వాళ్ళిద్దరికి మధ్యలో గొడవలు వచ్చినా కానీ పేరెంట్స్ ఉన్నోళ్ళు అటాచ్ చేస్తారు. వీళ్ళిద్దరికి గొడవలు వచ్చినాయి అనుకో ఎవరు అటాచ్ చెయ్యరు. అట్లా అని నేను చెప్తున్నా. ఇంకొకటి ఏం చెప్తున్నా అంటే ఇలా అట, ఇప్పుడు అమ్మాయి అబ్బాయి గొడవ పడినప్పుడు ఈ అమ్మాయి అయితే ఉంటది కదా, ఈ అమ్మాయి సైలెంట్ అయిపోవాలి. ఈ అమ్మాయి రేస్ అయినప్పుడు ఈ అబ్బాయి అనేది సైలెంట్ అయిపోవాలి. ఇలా సైలెంట్ అయిపోయారు అనుకో వాళ్ళ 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 సంసారం ఇట్లా మంచిగా సాగుతుంది, ఇలా మంచిగా సాగుతుంది. కానీ ఈ ఇంకొకటి ఏం తెలుసా, ఈ ప్రేమించి love marriage అయితే చేసుకుంటామా మనం, love marriage చేసుకున్న వాళ్ళకి ఏంటంటే చాలా మంది చెప్తారు, పేరెంట్స్ చెప్తారు, అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ వాడిని వదిలేసే బేటా, వాడిని మంచిగా నేను చూసి నేను మంచిగా పెళ్లి చేస్తా, మంచిగా నేను చూసి, ఇలా ఫోన్లలో కాంటాక్ట్ అయితేనే ఉంటది పేరెంట్స్ తోటి మాట్లాడు. ఈ అమ్మాయి అమ్మాయి వాళ్ళ తరపు వాళ్ళు ఇట్లా మాట్లాడుకుంటారు, అబ్బాయి వాళ్ళ తరపు వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు. అబ్బాయి వాళ్ళ తరపు వాళ్ళు ఏం మాట్లాడుతుంటే వదిలేసే అమ్మాయి బాగాలేదు బాగాలేదు మంచిగా లేదు, అది లేదు ఇది లేదు అని ఆ అబ్బాయికి డైవర్ట్ చేస్తారు. ఈ అమ్మాయి అక్కడ ఆ ఇక ఈ అమ్మాయి వాళ్ళ మాటలు వింటది, ఈ అబ్బాయి వాళ్ళ మాటలు వింటారు. అలా ఇద్దరికి చిన్న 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 లోపాలు కనిపిస్తుంది. ఈ అమ్మాయి ఏమనుకుంటుంది, మా వాళ్ళు చెప్పింది నిజమే కదా అనుకుంటుంది. ఈ అబ్బాయి ఏమనుకుంటారు, మా వాళ్ళు చెప్పింది నిజమే కదా అనుకుంటారు. అలా చాలా మంది బ్రేకప్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నేను చెప్తున్నా కదా, చాలా మంది బ్రేకప్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకొకటి ఏంటంటే మనం ఏమనుకోవాలంటే ప్రేమించి మ్యారేజ్ చేసుకున్నప్పుడు చెప్పుడు మాటలు అస్సలు వినొద్దు. చెప్పుడు మాటలు అదర్ నీ family ఏమని చెప్పినా ఇక్కడ పెట్టుకో, నీ family ఏం చెప్పినా ఇక్కడ పెట్టుకో, అంతేగాని మా వాళ్ళు నా మంచికి ఎప్పుడు ఇలా ఆలోచించకు. ఎందుకంటే నువ్వు ఒక దాన్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు అది నిన్ను నమ్మి నీ ఎంబడి వచ్చినప్పుడు నువ్వు ఎట్లా చూసుకోవాలి దాన్ని? కష్టం వచ్చినా సుఖం వచ్చినా నువ్వు దాన్ని మంచిగా చూసుకోవాలి, అది నీ రెస్పాన్సిబుల్. అంతేగాని మా డాడీ అది చెప్పిండు, మా మమ్మీ అది చెప్పింది, ఇక్కడ మా వాళ్ళు ఇటు చెప్పిండని ఇలా ఎప్పుడు తప్పు పని అనేది చెయ్యొద్దు. మనము ఒకరినొకరు అర్థం చేసుకొని వెళ్ళిపోవాలి. అర్థం చేసుకొని వెళ్ళిపోతే సంసారం ఎంతకన్నా సాగుతుంది. అర్థం చేసుకోకుండా చెప్పుడు మాటలు ఇన్నిపోయిన వాళ్ళు చాలా మంది ఉంటారు. ఇంకొకటి ఏంటంటే ఈ అమ్మాయి వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, ప్లస్ అదర్ అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉంటారు, ఉండరని నేను చెప్తలేను. ఈ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ అంటారు, అబ్బా మా ఆయన ఇగో ఇట్లా చేస్తుండే అట్లా చేస్తుండే అని అంటారు. ఈ అమ్మాయికి ఏదైనా దానికి ఏదో అలా హస్బెండ్ వైఫ్ అయినప్పుడు కామనే కదా, వాడు ఏదో కోపంలో ఒక దెబ్బేస్తాడు, నన్ను ఇట్లా కొట్టిండి అట్లా కొట్టిండి అని ఈ అమ్మాయి ఏడ్చుకుంటూ చెప్తుంది. ఏడ్చుకుంటూ చెప్తున్నప్పుడు ఆయన ఏమనుకుంటాడు, ఇది ఏడ్చుకుంటూ చెప్తుంది ఏమైందో అని. ఆ అమ్మాయి వాళ్ళు అది ఆ అమ్మ వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్ అంటది ఎందుకు ఇట్లా చేస్తుండు అట్లా చేస్తుండు అని. ఈ ఫ్రెండ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, వీళ్ళు సగం మంది చెడగొడతారు. నిజంగా ఈ చెడగొట్టేటోళ్ళు ఈ చాలా సగం మంది ఉంటారు. ఇంకొకటి అమ్ అబ్బాయి వాళ్ళ తరపు నుండి నా పిల్లని అలా కొట్టినారా అది చేసిన వీడు బాధతోటి ఇటు చెప్తాడు కదా, వాళ్ళ దోస్తులు ఏం చెప్తారు, కొట్టినావా కొడితే కొట్టినావు, ఉంటే ఉంటే పీకితే పీకుతుంది. అందుకే ఎవ్వరు దోస్తు ఇద్దరు ఈ అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ మాటలు వినొద్దు, ఈ అబ్బాయి వీళ్ళ ఫ్రెండ్స్ మాటలు వినొద్దు. మీకు నచ్చినట్టు మనం నచ్చిపోవాలి, అదే మన నచ్చుతుంది. నేను చెప్తున్నా కదా. ఇంకొకటి నీ హస్బెండ్ ఇంకొకటి మీ హస్బెండ్ మీతోటి సరిగ్గా లేకపోతే మీరు ప్రేమతోటి మీ ఆయన ఇంటికి రాగానే మీరు ప్రేమతోటి మాట్లాడేది. నేను చెప్తున్నప్పుడు ఏమైంది, వాడు ఎన్నో అదర్ బయట పోయి కూలీ చేస్తాడో నాలుగు చేస్తాడో, వాడు ఏదో కష్టం చేసి నేను ఇంట్లో కూర్చున్న దాన్ని మే తిండి పెడతాడు, అన్నీ పెడతాడు, బట్ట చూసుకుంటాడు, అన్నీ చేసుకుంటాడు. వానికి ఎవడిస్తాడో, వాని అమ్మ నాయన ఇస్తాడా? ఎవడు ఇయ్యడు కదా. నీ అమ్మ నాయన అయితే నీకు ఇయ్యడు, వాళ్ళ అమ్మ నాయన అయితే వానికి ఇయ్యడు. వాని కాలం మీద అయితే వాడు బతుకుతుండు కదా. అందుకే వాడు కోపం అయ్యి వస్తే నువ్వు నిదానంగా మాట్లాడాలి. నిదానంగా మాట్లాడితే నువ్వు వానికి బయట టెన్షన్ అనేది రిలీఫ్గా ఉంటాడు. అరే వానికి వాడు కోపంగా ఒక మాటనా సరేలే అని నువ్వు సర్దుకుపో, అదే మనకి మంచిగా ఉంటుంది. ఎందుకంటే నేను నిజం చెప్తున్నా, అదే మనకి మంచిగా ఉంటుంది. అదర్ ఎవ్వరి మాటలు నమ్మొద్దు. మనకి ఈడ ఏం నచ్చుతుందో అది చేయాలి. మనం ప్రేమించి మ్యారేజ్ చేసుకున్నప్పుడు మనం ఎలా సాగాలి, ఎలా ముంగట వెళ్ళాలి, ఎవరి మాటలు నమ్మొద్దు, చెప్పుడు మాటలు వినొద్దు, ఫ్రెండ్స్ మాటలు వినొద్దు. మన ఇద్దరం ఒక అండర్స్టాండింగ్ మీద ఉందాము. నువ్వు ఇవాళ ఈ పని చేస్తే నేను రేపు ఆ పని చేస్తా అని ఇలా ఫోకస్ మీద వెళ్ళాలి. మనం అందరు పది మందిని ఎదిరించి మనం పెళ్లి చేసుకున్నాము, మంచిగా బతికి చూపియాలి అని ఆ ఉండాలి. ఆ తెలివి ఉండి మనం ముంగటికి వెళ్ళినాం అనుకో, మనకి ఏదైనా ముంగట సాగుతుంది. ఇంకొకటి అందరు.